వారణాసి యాత్రలో ఇవాళ 4వ రోజు. ఉదయాన్నే మణికర్ణిక ఘాట్లో పవిత్రమైన స్నానం అయిపోయిన తర్వాత కాశీ విశ్వనాథ స్వామిని చూసే ముందుగా కొన్ని ఆలయాలు చూడడానికైతే వెళ్తున్నాము. వారణాసిలో ఉన్న ఆలయాలన్నీ కూడా ఏవో ఇళ్లల్లో ఉన్నట్టే ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొదటగా మేము వెళ్ళిన ఆలయం బిందు మాధవ్. ఇక్కడ స్వామివారి రూపం ఎంతో అద్భుతంగా ఉనింది. ఇక్కడ జనాలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. మంచి స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత నేరుగా కాలభైరవుని ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము. ఇక్కడ జనాలు అయితే కాస్త ఎక్కువ మందే ఉంటారు. మినిమం స్వామివారి దర్శనం జరగాలంటే 1 అవర్ టైం అయితే పడుతుంది. ఈ ఏరియాలో గూగుల్ మ్యాప్స్ ని అస్సలు నమ్ముకోవద్దండి. గ్రూప్ గా ఫ్యామిలీగా వెళ్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. రూట్ ఏ మాత్రం మిస్ అయినా చాలా ఇబ్బంది పడిపోతారు. ఫైనల్ గా మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కాశీ విశ్వనాథ స్వామి ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము. టెంపుల్ అయితే రెనోవేషన్ చాలా బాగా చేస్తున్నారండి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. క్రౌడ్ కూడా తక్కువగానే ఉన్నారు. కాశీ విశ్వనాథ స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత అన్నపూర్ణమ్మ దర్శనం తర్వాత ఇక్కడైతే ఉచిత భోజనం ఉంటుందండి. ఇక్కడనే వచ్చి మేము భోజనం అయితే చేశాము. క్వాలిటీ అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో వారణాసిలో ఎంత స్పెషల్ అయినా ఈ లస్సీ అయితే తాగేశాను.